Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఈ మానవ శరీరంతో ఏర్పడిన కష్టాలకు భయపడి తృణప్రాయంగా ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవద్దు తల్లి. అశేషమైన భక్తి శాశ్వతమైనదని గ్రహించి నిరంతరం భగవన్నామ స్మరణతో నీవు చేసే ప్రతి కార్యాన్ని కూడా ఎటువంటి సంకోచం లేకుండా చెయ్యగలిగితే నీకు కష్టాలు వాటి అంతటా అవే తొలగిపోతాయి. బాబా ఈ మాట చాలామందికి చెప్పారు, జాతకాలు చూడవద్దు, సాముద్రికాన్ని నమ్మవద్దు అని. మన జ్యోతిష్కులు చెప్పే జోష్యాల శాస్త్రంలో నిజం ఎంతో ఆ జాతవేదునికే తెలుసు. మనకు మన భవిష్యత్ గురించి సహజంగా ఉంటే భయోందోళనలు, భద్రతారాహిత్యభావం, ఎలాగైనా భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆతురత, ఏమాత్రం వీలున్నా ఆ భవిష్యత్తును మనకు అనుకూలంగా మార్చుకోవాలన్న ఆశ, ఇవన్నీ కలిసి మనలను జ్యోతిష్యాలు పాల్పడేలా చేస్తున్నాయి. ఏది జరగాలని నిర్ణయింపబడి ఉందో అదే భవిష్యత్తు అయినట్లయితే దాన్ని ముందుగా తెలుసుకునే సామర్థ్యం జ్యోతిష్కులకి ఎంతమందికి ఉన్నది? ఒకవేళ ఉన్న ఆ భవిష్యత్తును మార్చగలిగే శక్తి వారు చేసే గ్రహశాంతులకున్నదా? అంత తేలిగ్గా మార్చుకోగలిగిందా? అసలు భవిష్యత్తు ఎలా అవుతుంది అనే విషయాలను గురించి మనం యోచిద్దాం. ప్రజాబాహుళ్యానికి సంబంధించినంత వరకు కూడా ఈ అనాలోచిత చర్యలు సంగతులెలా ఉన్నా సరే శ్రీ సాయిబాబా వంటి సద్గురువును ఆశ్రయించిన సాయిబాబా యొక్క భక్తులకు మాత్రం ఇది అనుచితమని చెప్పక తప్పదు. కొందరు అడగవచ్చు, మరి బాబా కూడా భవిష్యత్తు చెప్పారు కదా అని. ఇదే ప్రశ్న శ్రీ నానాసాహెబ్ చంద్రూర్కర్ ఒకసారి బాబానే అడిగాడు. దానికి బాబా తన సహజమైన నిగూఢ రీతిని చెప్పిన సమాధానం గమనార్హం. బాబా అన్నారు, లేదు నానా, నేను ఎట్టి చమత్కారాలు చెయ్యను. మీకు జ్యోతిష్కులు ఉన్నారు. వారు ఏవో గణించి చూచి ఓ రెండు రోజులు ముందుగా భవిష్యత్తు చెప్తారు. వీనిలో కొన్ని నిజాలవుతాయి. నేనింకా కొంచెం దూరం ముందుకు చూస్తాను. నేను చెప్పింది జరుగుతుంది. బాహ్యంగా నేను చేసేది కూడా ఒక విధమైన జ్యోతిష్యంలాగా కనపడవచ్చు. అయితే దీని అంతర్యం పామర్లు గ్రహించలేరు. నీకు ముందు ముందు ఏం జరగబోతుందో తెలియదు కనుక అది నేను చెప్తే నీకు అది ఒక చమత్కారం, మహత్తుగా కనిపిస్తుంది.
అవి నా అద్భుత శక్తికి నిదర్శనాలని తలచి నా పట్ల భయభక్తులు చూపుతావు. నేను మాత్రం మీరు చూపే భక్తి గౌరవాలను ఆ భగవంతునికే సమర్పించి మీరు నిజంగా అనుగ్రహింపబడేలా చూస్తాను. చాలా సునిశితంగా పరిశీలిస్తే గాని బాబా యొక్క మాటల్లోనే అంతరార్థం బోధపడదు. తాము ఎప్పుడూ చమత్కారాలు చెయ్యమని, మన పామరత్వం వల్లనే ఆయన చేసే పనులు చమత్కారాలులాగా జోషాల్లాగా కనిపిస్తాయని, అటువంటి వాటి కోసమే ఆయన్ను ఆశ్రయిస్తే సద్గురువును ఒక జ్యోతిష్కుని స్థాయికి దిగదార్చడమేనని, అలా చెయ్యటం శ్రీ సాయి వంటి సమర్థ సద్గురుని ఓ సద్గురువుగా కాక ఒక జ్యోతిష్కునిగా తలచి ఆశ్రయించడంతో సమానమేనని బాబా మాటల్లోనే శ్లేష. అంతేకాదు, బాబా చెప్పిన మాటల్లో మరో సత్యాన్ని గుర్తించాలి. అదేమిటంటే, జ్యోతిష్కులు బహుశా కొంచెం ముందుగా జరగబోయేది చెప్పగలరేమో కానీ బాబా చెప్పింది జరుగుతుంది. అయితే అలా జోషాలుగా కనిపించే చర్యలనైనా బాబా ఎందుకు చేసినట్లు? సద్గురువు తమ భూత భవిష్యత్ వర్తమానాలను తెలిసిన త్రికాల జ్ఞానులని, తన శ్రేయస్సు కోసం అవసరమైతే విధినే మార్చగల సమర్థులనే విశ్వాసం బాబా యొక్క లీలల వల్ల భక్తునికి కలుగుతుంది. క్రమంగా ఆ విశ్వాసమే భక్తుని సద్గురువుకు సంపూర్ణ శరణాగతి చెందిస్తుంది. అప్పుడే సద్గురువుకు పూర్తిగా పగ్గాలప్పగించటం సాధ్యం. శ్రీ సాయిబాబా వంటి సమర్థ సద్గురువును ఆశ్రయించినంత వరకే జాతకాలు, గ్రహాలు మొదలైన వాటి ప్రసక్తి అని, ఒక్కసారి శ్రీ సాయి వంటి సద్గురువును ఆశ్రయించిన తర్వాత గ్రహాలు ఏమీ చెయ్యలేవని శాస్త్రం. మహాత్ములు ఉవాచ. ఈ విషయాన్ని సూచిస్తూ బాబా ఒక భక్తునితో, నీ ప్రారబ్ధంలో నీకు సంతానం ఎక్కడ ఉంది? నా దేహాన్ని చీల్చి నీకు కుమారుని ప్రసాదించాను అని మరో భక్తునితో, ద్వారకామాయి బిడ్డలను గ్రహాలేం చెయ్యగలవు అని అభయమిచ్చారు. మరొక్కసారి ఒక ప్రముఖ జ్యోతిష్య సిద్ధాంతి బాబాను అంగ సాముద్రికా శాస్త్ర దృష్ట్యా పరిశీలించాలని షిరిడీ వచ్చాడు. అతడు మసీదు చేరి ఒక మూల కూర్చుండబోతుండగా బాబా తమ పక్కనున్న భక్తులకు ఆ సిద్ధాంతిని చూపుతూ, ఇతడు నా ఇంటి వాసనలు లెక్కపెట్టడానికొచ్చాడు. నా దగ్గర అతడు చూడగలిగిందేమీ లేదు. అతన్ని వెంటనే ఇక్కడి నుంచి బయటకు పంపివేయండి అని కోపంగా కేకలేశారు. ఒకసారి ఒక భక్తుడు ఒక జ్యోతిషశాస్త్ర గ్రంథాన్ని బాబా చేతికిచ్చి ఆయన ప్రసాదంగా దాన్ని తిరిగి తనకివ్వమని ప్రార్థించాడు. అలాంటి సందర్భాలలో బాబా తమ అనుమతిని ఇవ్వదలుచుకోకపోతే ఆ ఆశీస్సులు కోరే వ్యక్తికి ఆ వస్తువును తిరిగి ఇచ్చేవారు కాదు.
అయితే భక్తులు సమర్పించిన ఏ వస్తువును తమ వద్ద ఉంచుకునేవారు కూడా కాదు. కనుక అటువంటి వస్తువులను, పుస్తకాలు మొదలైనవి తమ పక్కనున్న శ్యామ వంటి భక్తులకు ఇచ్చేసేవారు. జ్యోతిష్యం వంటి విద్యల్ని ఎన్నడూ ప్రోత్సహించని బాబా ఆ జ్యోతిష్య గ్రంథాన్ని ఆశీస్సుల కోసం తమకిచ్చిన భక్తునికి తిరిగి ఇవ్వలేదు. ఆ పుస్తకాన్ని అటూ ఇటూ తిరగేసి ఆ సమయంలో తన పక్కనున్న శ్రీ బూటీకి ఇచ్చివేశారు. తమకేది మంచిదో అది బాబా తప్పక చేస్తారనే విశ్వాసం సాధనా పదంలో ప్రథమ సోపానం. అది మరచి సాయి భక్తులే జ్యోతిష్కాల చుట్టూ, వాస్తు సిద్ధాంతాల చుట్టూ తిరగటం, కొందరు ప్రముఖ సాయి భక్తులే జాతకాలను ప్రోత్సహిస్తూ జోష్యాలు చెప్పటం, ఎందరో వృత్తి జ్యోతిష్కులకు శ్రీ సాయి కులదైవం కావటం శోచనీయం. సద్గురువు చరణాలను ఆశ్రయించి వారిని శ్రేయోభిక్ష పెట్టమని అర్థించిన చేతులను హస్త సాముద్రికల ముందు దేబరిస్తూ చాచటం మనం ఆశ్రయించిన సద్గురువుని అవమానించి కించపరచటం కాదా? ప్రసిద్ధ జ్యోతిష్యశాస్త్ర పండితుడు శ్రీ మూలేశాస్త్రి నాసిక్ ఒకసారి బాబా చెయ్యి చూస్తానని ప్రార్థిస్తే బాబా ఓ చిరునవ్వు నవ్వి ఊరుకున్నారే గాని ఆ హస్త సాముద్రికుని ముందు తమ చెయ్య ఎప్పుడూ చాపలేదు. ఈ జోష్యాల ఆకర్షణలో గ్రహశాంతులు ఊబిలో పడకుండా వివేకంతో తమను తాము నిగ్రహించుకోగలిగిన నాడు మనం శ్రీ సాయి శరణాగతి పదంలో ఒక మెట్టు పైనుంటాం. అందుకే జాతకాల గురించి అంత ఎక్కువ శ్రద్ధగా పట్టించుకుని మనసుకి బాధను కలిగించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి జాతకాలు ఎవరికీ తెలియవు. ఏదో తాత్కాలికమైన సంతోషం కోసం ఈరోజు ఎలా ఉంది, ఈ సంవత్సరం ఎలా ఉంది, ఈ నెలలో ఎలా ఉంది అని చూస్తాము. అది చూసి అది వాటిని అక్కడితోనే వదిలేయాలి. అవే వాటిని మనసుకు తీసుకుని బాధపడుతూ కూర్చోకూడదు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.